వచ్చిన తర్వాత అలర్ట్ అవ్వాల్సిన డిపార్ట్మెంట్స్ ఇంకొన్ని ఉంటాయి. సో వాటిని అన్నింటినీ కూడా డివైడ్ చేసుకొని ఓవరాల్ ఎస్డిఆర్ ఇక్కడ మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్లోనే twenty seventh, twenty eighth, twenty ninth ఈ మూడు రోజులు కూడా కన్సర్న్ ఆఫీసర్స్ని ఇక్కడ మేము twenty four into seven liaisoning officers కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు సుమారుగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతోని కూడా ఇక్కడ మేము ఒక మీటింగ్ అరేంజ్ చేసుకున్నాం. సుమారు ఇక్కడ ఎక్కడ సహాయక చర్యలు తీసుకునే దాంట్లో భాగంగా ఇప్పుడు ఎస్ ఎన్డిఆర్ఎఫ్ టీమ్స్ ని సుమారుగా ఒక ఆరు ఎన్డిఆర్ఎఫ్ టీమ్స్ ని, అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ని దగ్గర దగ్గర మనకి పదమూడు ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ని, అంటే రిజర్వ్ లో ఉన్న వాటిని కూడా కలుపుకొని దగ్గర దగ్గర థర్టీన్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ని, ఒక్కొక్క ఎన్డిఆర్ఎఫ్ టీమ్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్ లో ముప్పై మంది టీమ్ మెంబర్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఫుల్ ఎక్విప్మెంట్స్ తో వాళ్ళందరికీ వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఏరియాస్ ఐడెంటిఫై చేసుకొని డిప్లాయ్ చేసుకుని చేయడం జరుగుతుంది. ఓవరాల్ గా ఎన్ని రిలీఫ్ క్యాంప్స్ అని ఏర్పాటు చేయాలి అవన్నీ కూడా కలెక్టర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్స్ తో పాటు ఈ రోజు ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్స్ ని, నోడల్ ఆఫీసర్స్ ని కూడా ఐఏఎస్ ర్యాంక్ ఆఫీసర్స్ ని అక్కడికి వేయడం జరిగిందండి. సో వాళ్ళందరూ కూడా ఆ జిల్లాలకు చేరుకొని ఆ జిల్లాల దగ్గర నుంచి ప్రిపేర్నెస్ ని చెక్ చేసుకోవడం, ఆ రిలీఫ్ క్యాంప్స్ ఎలా ఉన్నాయి, రిలీఫ్ క్యాంప్స్ లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, రిలీఫ్ క్యాంప్స్ లో వాళ్ళకి ఫుడ్ దగ్గర నుంచి శానిటేషన్ దగ్గర నుంచి వాటర్ సప్లై వరకు ప్రతిదీ కూడా వాళ్ళకి పిన్ టు పిన్ అబ్జర్వ్.